వెంటనే అతను.
పాతపట్నం మండలం రౌతు లక్ష్మీపుర గ్రామంలో దేశభక్తి గీతాల పోటీలు పాతపట్నం మండలం రౌతు లక్ష్మీపుర ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి అప్పారావు అధ్యక్షతన పాతపట్నంకు చెందిన ramaraju charitable trust అధ్యక్షుడు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పారసెల్లి రామరాజు ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ramaraju charitable trust మాజీ అధ్యక్షులు పారసెల్లి శ్రీరాములు ఏడవ వర్ధంతి, పారసెల్లి అప్పలస్వామి పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా విద్యార్థులకు దేశభక్తి గీతాలు పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి జాతీయ నాయకులు జీవిత చరిత్ర పుస్తకాలు, విద్యా సామాగ్రి, పరీక్ష అట్టలు, పెన్నులు అతిథుల చేతుల మీదుగా అందచేయడం అయింది. ఉత్తమ విద్యార్థినికి నగదు పురస్కారం, ఉత్తమ విద్యార్థిని సింగం జ్యోతికి ramaraju charitable trust తరపున నగదు పురస్కారం అందచేయడం అయింది. ఈ సందర్భంగా రామరాజు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు S Lokeswararao, B Balaraju, Kire Krishnamurthy, A Manmadharao, ఉపాధ్యాయులు L Kesavarao, D Varalakshmidevi, R Ramarao, D Pushpavathi, L Hemalatha, B Chinnababu, K Lakshmi, Harikrishna, Pollayi, D మేఘన, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ
మన మొదటి దైవము ఎవరు?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు, తల్లి తండ్రి, తర్వాత తర్వాత అతిథులు. అంటే మనకి ఉపకారం చేసినటువంటి వాళ్ళు పెద్దలు. వెరీ గుడ్, పెద్దలు. ఆ తర్వాత దైవం అన్నారు. దైవంకి ఎక్కడ కూడా స్థానం లేదు. చూసారు, తల్లి తండ్రి. మనం శ్లోకం ఉందా? మాతృదేవ భవ,
పితృదేవో
తర్వాత అతిథి దేవో భవ. భగవంతుడి దేవోభవం ఎక్కడ ఉందా? లేదు. అంటే భగవంతుని కంటే అతిథులు, అతిథుల కంటే ముందు గురువు, గురువు కంటే ముందు తండ్రి, తండ్రికి ముందు అంటే ఫస్ట్ ఎవరు? తల్లి. మనం ఏంటంటే చిన్నప్పటి నుండే మీరు అలవాటు చేసుకోవాలి, తల్లి తండ్రి గురువు అతిథులు దైవాన్ని మనం గౌరవించాలి.
తండ్రి చెప్తే వాళ్ళ అమ్మ ఉంది కదా.
అయితే మీరు చిన్నప్పుడు మనకి అన్ని విషయాలు చెప్పేది ఎవరు చెప్తారు? అన్ని విషయాలు ఇంటి దగ్గర తల్లి చెప్పుద్ది. ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత మిగతావన్నీ కదా. ఒక చిన్న ప్రశ్న, మీరు బడికి వచ్చినప్పుడు ఎంతమంది మీ తల్లికి తండ్రికి బడికి వెళ్తారని చెప్తారో చేతులు ఎత్తండి. ఎంతమంది చెప్తున్నారు? ఆ దించండి. అబద్ధం చెప్పకూడదు. మరొక మాట, ఎవరు మీ తల్లికి తండ్రికి నమస్కారం చేసి వస్తున్నారు ఎంతమంది?
చెప్పను, వెళ్ళిపోతాను కదా.
బడికి వచ్చినప్పుడు, బడికి వచ్చేటప్పుడు అమ్మ నేను బడికి వెళ్తాను నమస్కారం చేస్తున్నారు ఎంతమంది?
ఓడి అమ్మ,
ఎంతమంది? ఎవరైనా ఉన్నారా?
వాళ్ళ అమ్మ ఏమో అన్నది,
నమస్కరించి అడిగారు.
వాళ్ళ అమ్మ ఏమో అన్నది, తాంబడాలి అమ్మ సైలెంట్.
ఎవరు?
ఆ?
ఎవరైనా బడికి వచ్చేటప్పుడు అమ్మా నేను బడికి వెళ్తున్నాను అని ఎవరైతే నమస్కారం చేసి ఎవరైనా వస్తున్నారా? నిజమే, మీ ఇంటికి వచ్చి అడుగుతాం. ఆ, ఒకసారి చూడండి సార్, మీ మొక్కలు చూడండి ఒకసారి, అల్లింటికి వెళ్దాం. ఇది అయిన తర్వాత ఆ ఎవరూ లేరు. మీకు మనకి ఒరియా ఒరియా పిల్లలు ఇక్కడ ఉన్నారా? ఉన్నారు. మీరు కూడా మన సాధారణంగా ఏంటంటే తెలుగు పిల్లల కంటే ఒరియా పిల్లలు ఖచ్చితంగా బడికి వెళ్ళేటప్పుడు కానీ, ఇంటికి పెద్దలు ఎవరు వచ్చినా కానీ, లేకపోతే ఎవరైనా ఉపాధ్యాయులు కానీ చూస్తే వీళ్ళకంటే వీళ్ళు పెద్దవాళ్ళైనప్పుడు కూడా వయసు రీత్యా వారి పాద నమస్కారాలు చేసి బయటకు వెళ్తారు.
సంస్కృతి ఎక్కువ.
అది ఒక్క ఒరియా.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం పొందుగల గ్రామ పంచాయతీకి అరుదైన గౌరవం దక్కింది. ఢిల్లీలో.